నా మిత్రుడు ఆహ్వానం మేరకు ఇటీవల నేను warangal వెళ్ళానండి. అక్కడ చాలా ప్రాంతాలు సందర్శించాను. దానిలో భాగంగా ప్రపంచ వారసత్వ సంపద అయినటువంటి రామప్ప దేవాలయాన్ని సందర్శించానండి. ఈ రామప్ప దేవాలయం నేను 2012లో నేను హైదరాబాద్లో వర్క్ చేసినప్పుడు ఒకసారి వెళ్ళాను. మళ్ళీ ఇన్నాళ్ళకి మళ్ళీ ఆ ప్రదేశాన్ని నేను సందర్శించేటువంటి అవకాశం వచ్చింది. ప్రపంచ వారసత్వ సంపదగా ఉన్నటువంటి ఈ దేవాలయం చాలా అద్భుతమైనటువంటి శిల్పకళా నైపుణ్యం ఉట్టిపడిలాగా ఉంటుందండి. అంతేకాకుండా ఇక్కడ వాతావరణం కూడా చాలా ఆహ్లాదంగాను చాలా అందంగాను ఉంటుందండి. ఖచ్చితంగా మనం సందర్శించాల్సినటువంటి ఈ ఆలయాల్లో ఈ రామప్ప దేవాలయం ఒకటి మాట. కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి ఈ రామప్ప దేవాలయం ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడ శిల్పకళా నైపుణ్యం మాటలతో వర్ణించలేం. చిన్న చిన్న శిల్పాలు కూడా ఎంతో సజీవ కళ ఉట్టిపడేలాగా ఉంటుంది. ఇక్కడ వీకెండ్లో చాలా పెద్ద ఎత్తున సందర్శకులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఒక మన భారతీయులే కాకుండా విదేశీయులు కూడా పెద్ద ఎత్తున ఈ ఆలయాన్ని సందర్శించడం చాలా గొప్ప విశేషం. ఈయన చూడండి, ఫారిన్ నుంచి వచ్చారు, అంటే ఇంగ్లాండ్ నుంచి వచ్చారు. మొత్తం చాలా బాగుంది ఇక్కడ శిల్పకళా నైపుణ్యం. నాకు ఈ వారసత్వ సంపదను సందర్శించడం చాలా గొప్ప ఆనందంగా ఉందని చెప్పి అక్కడ పిల్లలతో ముచ్చటించడం నాకు భలే ఆనందం అనిపించిందండి.
I've come from London in England, and it's wonderful to be here at Ramappa Temple and to meet all of you and on this beautiful day. And it's perhaps one of the most impressive pieces I've seen in my 2 weeks here in India. And after this, we're going on to the Thousand Pillar Temple, so very excited about that as well.
Hi guys, మనం warangal జిల్లాలో ఉన్నటువంటి రామప్ప దేవాలయంలో ఉన్నాం. ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించినటువంటి ఈ దేవాలయం ఎంత మనోహరంగా ఉంటుందంటే చాలా చాలా మనోహరంగా ఉంటుంది. కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి ఈ నిర్మాణం 1224లో నిర్మించబడింది. దాదాపుగా ఈ శిల్ప సౌందర్యాన్ని నిర్మించడానికి, చెక్కడానికి దాదాపుగా 24 సంవత్సరాలు పట్టింది. ప్రపంచ యాత్రికుడైనటువంటి మార్కోపోలో సోదరులు ఇక్కడ నిర్మాణం తర్వాత సందర్శించినట్టుగా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. రాణి రుద్రమదేవి తండ్రి అయినటువంటి గణపతి దేవుడు హయాంలో ఈ రామప్ప దేవాలయాన్ని నిర్మించినట్టుగా శాసనాలు చెబుతున్నాయి. ఇక్కడ ప్రధాన శిల్పి అయినటువంటి రామప్ప పేరుపైనే ఈ దేవాలయాన్ని నిర్మించడం ప్రపంచంలో మరి ఎక్కడా ఉండదన్నమాట. ఈ చూడండి ఎంత మనోహరంగా ఉందో, ప్రతి శిల్పం కూడా సజీవంగా ఉంటుందన్నమాట. అద్భుతమైనటువంటి శిల్ప సౌందర్యానికి ప్రతీక ఈ రామప్ప దేవాలయం. ఇక్కడ సందర్శించాల్సినటువంటిలో ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఫారిన్ యాత్రికులు అందరూ కూడా ఇక్కడ వచ్చి సందర్శిస్తారు. కానీ ఇక్కడ మన సంపద అయినటువంటి ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించినటువంటి ఇండియన్స్ చాలా తక్కువగా సందర్శిస్తారు. పిల్లల్ని తీసుకురండి, చరిత్ర గురించి చెప్పండి, ఈ శిల్ప సౌందర్యం గురించి చెప్పండి. ఎందుకంటే ఇవన్నీ కూడా పిల్లలు ఏమనుకుంటారంటే మిషన్లో కంప్యూటర్లో ప్రింట్ తీస్తే వస్తాయని అపోహలో ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ కళాకారుల యొక్క నైపుణ్యం, ఈ శిల్ప సౌందర్యం గురించి, చారిత్రక విధానాల గురించి వాళ్ళకి తెలియజేస్తే ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటుంది. ఇవన్నీ కూడా పుస్తకాల్లో నిక్షిప్తమై ఉండవు. మనం చూస్తే కొంత మనకి ఈజీగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు రామప్ప దేవాలయాన్ని ఎక్స్ప్లోర్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి ఎంత శిల్ప సౌందర్యం ఎంత అద్భుతంగా ఉందో. చిన్న చిన్న ఏనుగులు ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి. అలాగే ప్రతి శిల్పం కూడా ఇక్కడ ఎంతో సజీవంగా ఉంటుందన్నమాట. పైన నునుపైనటువంటి రాళ్లతో పైన ఎలివేషన్ చూడండి, సీలింగ్ చూడండి. ఆ రోజుల్లో టెక్నాలజీ ఏమీ లేని రోజుల్లోనే అంత అద్భుతంగా చెక్కారంటే నిజంగా వాళ్ళ శిల్పకళా నైపుణ్యానికి హ్యాట్సప్ చెప్పాలన్నమాట. కాకతీయుల కాలంలో 12వ శతాబ్దంలో గణపతి దేవుడి హయాంలో నిర్మించినటువంటి ఈ ఆలయం రేచర్ల రుద్రయ్య అనే వారి హయాంలో నిర్మించినట్టుగా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అయితే రామప్ప ప్రధాన శిల్పిగా ఉండటం వల్ల ఆయన పేరునే ఈ దేవాలయాన్ని నిర్మించినట్టుగా ఇక్కడ శాసన ఆధారాలు మనకి కనిపిస్తున్నాయి. డిజిటల్ టెక్నాలజీ డెవలప్ అవడం, వికీపీడియా, గూగుల్ ఇలాంటివి రావడం వల్ల ఏంటంటే ప్రజలు ఆన్లైన్లో తెలుసుకుని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, అంటే ప్యాషన్ ఉన్నవాళ్ళు ఈ ఆలయాలని సందర్శించడానికి సందర్శకుల సంఖ్య బాగా పెరిగింది. నేను ఈ దేవాలయానికి 2012లో ఒకసారి విజిట్ చేశాను. అయితే అప్పుడు పెద్దగా జనం లేరు, డెవలప్మెంట్ కూడా పెద్ద లేదు. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ ఆలయాన్ని చాలా చోట్ల ధ్వంసమైన చోట్ల పునర్నిర్మిస్తున్నారు. చూడండి, ఈ శిల్ప సౌందర్యం అయితే మాత్రం అల్టిమేట్ అన్నమాట, నెక్స్ట్ లెవెల్ అన్నమాట.
చిన్న చిన్న కార్వింగ్స్ ఎంత అద్భుతంగా ఉన్నది చూడండి. శిల్ప సౌందర్యం సజీవ కళ ఉట్టిపడేలాగా ఉందన్నమాట. అంటే చిన్న చిన్న అన్నమాట కార్వింగ్స్. ఇవాళ మిషనరీ వచ్చినా కూడా ఇంత అద్భుతంగా చెప్పడం అనేది అసాధ్యం అన్నమాట. 24 ఏళ్ల కళాకారుల నైపుణ్యానికి ప్రతీక అన్నమాట ఇది. చూడండి ఎంత బాగుందో కార్వింగ్ అయితే మాత్రం చాలా చాలా ఇప్పుడు ఉన్న మిషన్ల మీద కూడా ఇలాంటి కార్వింగ్ చేసి వర్క్ చేయడం అనేది అసాధ్యం అన్నమాట. నందీశ్వరాలయం ఉన్నటువంటి ఈ ఉపాలయం ఇది ఆల్మోస్ట్ ఆల్ శిథిలం అయిపోయింది. మీకు ఏంటంటే మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఏనుగులు తొండాలు లేవు, మొండిగా ఉన్నాయి. చూసారా మీరు, ఇక్కడ మొండిగా ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా శిల్పాలు ముక్కులు లేకుండా ధ్వంసం అయిపోయినాయి. అంటే ఆ రోజుల్లో మీకు కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి ఆలయం చాలా తుఫాన్లు, యుద్ధాలని అన్నిటినీ తట్టుకుంది. అయితే ప్రత్యర్థుల నుంచి కాపాడటం కోసం ఆ రోజుల్లో దీన్ని ఇసుకతో కప్పెట్టినట్టుగా ఆధారాలు ఉన్నాయి. అయితే స్వాతంత్రం అనంతరం మట్టిలో కప్పెడిపోయినటువంటి, ఇసుకలో కప్పెడిపోయినటువంటి దేవాలయాన్ని వెలికి తీసినట్టుగా చరిత్ర చెబుతోంది. ఈ రామప్ప దేవాలయాన్ని నీటిలో తేలియాడేటువంటి ఇటుకలు, అంటే ఆ రోజుల్లో ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం ఉండటం వల్ల ఏంటంటే నీటిలో తేలియాడేటువంటి తేలికపాటి ఇటుకలతో నిర్మాణం చేసినట్టుగా శాసనాలు చెబుతున్నాయి అన్నమాట. అలాగే శిల్ప సౌందర్యం అయితే మాత్రం మీకు ప్రపంచ వారసత్వ సంపదలో ఒకటిగా ఉన్నటువంటి రామాలయ దేవాలయంలో చాలా సజీవంగా ఉన్నాయి చూడండి. చిన్న చిన్న విగ్రహాలను ముఖాకృతి తీసుకురావడం అనేది చాలా కష్టం. అయినప్పటికీ కూడా చిన్న చిన్న విగ్రహాలు కూడా చాలా నగిషీతో ఉండి మంచి సజీవంగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ఏనుగులు కానీ బొమ్మలు కానీ ఇవన్నీ కూడా చాలా కష్టం. చిన్న చిన్న ఉల్లిలతో చిన్న చిన్న పనిముట్లు కూడా లేనటువంటి రోజుల్లో కళాకారుల యొక్క కళా నైపుణ్యానికి ప్రతీక అన్నమాట. కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి ఈ నిర్మాణం దాదాపుగా 24 ఏళ్ల పాటు కొనసాగినట్టుగా మనకి చరిత్రలో తెలుస్తోంది. చూడండి, మీకు ఇక్కడ ఏనుగులు తొండాలు, చెవులు ధ్వంసం అయిపోయి ఇంకా మొండిగా మిగిలినటువంటి శిల్పాలు మీకు కనిపిస్తున్నాయి. అంటే ప్రత్యర్థులు చాలా మట్టు వరకు ధ్వంసం చేసేసారు. అయితే తర్వాత వీటిని కాపాడటం కోసం ఇంకా ఇసుకలో కప్పెట్టేశారు ఆ రోజుల్లో కాకతీయుల కాలంలో. తర్వాత స్వాతంత్ర అనంతరం వీటిని వెలికి తీశారు. మట్టిలోని ఇసుకలోని కప్పడిపడినటువంటి దేవాలయాన్ని తర్వాత వెలుగులోకి వచ్చిందన్నమాట. చూడండి, ఇక్కడ శిల్పాలుగా ఉన్నటువంటి సపోర్టివ్ రాళ్ళు అన్నమాట. అంటే బయట ఇలాగ ప్రొజెక్షన్ వచ్చినటువంటి స్లాబ్ లాంటి దానికి సపోర్టివ్గా ఈ నల్లరాళ్ళతో ఏర్పాటు చేశారు. అవి కూడా ఎంత సౌందర్యంగా ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా సపోర్టివ్ రాళ్ళు అన్నమాట. అందుకని వేరే రాయి వాడారు. అంటే స్మూత్గా ఉండేటువంటి నగిషి రాళ్ళను వాడి వాటికి సపోర్టివ్ పిల్లర్స్గా వీటిని ఏర్పాటు చేశారు. అందుకనే మీకు ఇదంతా కూడా ఎరుపు రాయి ఉంటే అవి మాత్రం నలుపు రాళ్ళతో గ్రానైట్ ఫినిషింగ్ ఉన్నటువంటి ఉన్నది. అలాగే సీలింగ్లో చూడండి, చిన్న చిన్న కార్వింగ్స్ ఎంత అద్భుతంగా చెక్కారంటే చాలా బాగా చెక్కారనమాట. వీలైతే కనుక warangal జిల్లాలో ఉన్నటువంటి ఈ రామప్ప దేవాలయం, అంటే ములుగుకు సమీపంలో ఉన్నటువంటి ఈ ఊరు అనమాట. ఇది పక్కన జలాశయం ఉంటుంది, దాని పక్కనే దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయంలో రుద్రుడు, శివుడు కొలువై ఉండి భక్తుల నుండి పూజాధికాలు అందుకుంటున్నారు. నునుపైన రాళ్లపైనటువంటి చెక్కినటువంటి ఇవన్నీ కూడా రామాయణ మహాభారత ఇతిహాసాలను ప్రతిబింబించే విధంగా ఆ రోజుల్లోనే చెక్కారనమాట. చూడండి ఎంత అందంగా ఉన్నాయంటే శిల్పాలు చాలా సజీవంగా ఉన్నాయి. అంటే 12వ శతాబ్దంలో నిర్మించినటువంటి ఈ ఆలయం ఈనాటికి కూడా అంతే అందంగా ఉండటం చాలా గొప్ప విషయం. చూడండి, ఆలయం శిఖరం భాగంలో అంత కిందంతా కూడా రాతితో కట్టిన తర్వాత ఆ పక్కన చూడండి ఇటుకలు కనబడుతున్నాయి మీకు. అవన్నీ కూడా నీటిలో తేలియాడేటువంటి తేలికపాటి ఇటుకలు అన్నమాట. అంటే ఆలయం మొత్తం అంతా రాతితో కడితే కనుక బరువు అయిపోతుందని చెప్పేసి ఆ రోజుల్లో ఈ రకంగా ఏర్పాటు చేశారు. చూడండి, నీటిలో తేలేటువంటి ఇటుకలు అన్నమాట. శిథిలం అవగా కొన్ని మిగిలినవి. ఈ గుడి పైన అయితే పూర్తిగా ఉన్నాయి, దాన్ని సీల్ చేసేసారు అన్నమాట. ఈ రామప్ప దేవాలయం కింది భాగం అంతా కూడా పూర్తిగా ఒక ప్రత్యేకమైన రాయితో చెక్కారండి. పైన చూడండి, మీకు కొద్ది కలర్ చేంజ్గా కనబడుతుంది, ఎల్లోగా కనబడుతుంది. ఇది కిందంతా పిక్గా కనబడుతుంది, పైన ఎల్లోగా కనబడుతుంది. అదేంటంటే నీటిలో తేలియాడేటువంటి ఇటుకలు అని చెప్పాను కదా, అంటే బరువు లేకుండా భారం కాకుండా ఉండటం కోసం దాన్ని అలా పెట్టారు. అయితే ఇటుకలన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా మాయమైపోతున్నాయని చెప్పేసి పైన సీల్ చేసేసారన్నమాట. అందుకని మీకు అలా కనబడుతుంది. అవన్నీ అయితే మాత్రం ఇటుకతో నిర్మాణం చేశారన్నమాట. చూడండి, మీకు ఆ వేరియేషన్ క్లియర్గా కనబడుతుంది.
చూడండి, రామాయణ మహాభారత ఇతిహాసాలను ప్రతిబింబించే విధంగా చెక్కినటువంటి శిల్పాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే పెద్ద శిల్పాలు చెక్కటం కొంచెం కళా నైపుణ్యం ఉంటే సరిపోతుంది. చిన్న చిన్న శిల్పాల్లో ముఖాకృతి తీసుకురావడం చాలా కష్టం అండి. అయితే అయినప్పటికీ కూడా ఆనాటి శిల్పకళాకారుల యొక్క పనితనానికి నిదర్శనం ఈ రామప్ప దేవాలయం. మొత్తం రాతి కట్టడంతో నిర్మించినటువంటి ఈ ఆలయం ఆ రోజుల్లో మీకు క్రేన్లు, ప్రొక్లైనర్లు, జేసీబీలు ఇవన్నీ లేవు కదా. అయితే మట్టి ఇసుక పోజేసి ఏనుగుల సహాయంతో ఈ రాళ్లను తరలించినట్టుగా మనకి ఇక్కడ చారిత్రక ఆధారాలు, శాసనాలు తెలియజేస్తున్నాయి అన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద రాళ్ళు. మనుషుల సహాయంతో తీసుకెళ్లాలంటే ఇప్పుడు చూడండి, ఏనుగు ఉన్నదంటే చాలా టన్నుల బరువు ఉంటుంది అన్నమాట. దీన్ని మనుషుల సాయంతో తరలించాలంటే చాలా కష్టం. అందుకని ఇసుకని కోట కింద వేసి, గుట్ట కింద వేసి తర్వాత దాన్ని ఏనుగుల సాయంతో పైకి తరలించినట్టుగా మనకి చరిత్ర చెబుతోంది. చూడండి, ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి రాళ్ళు అన్నమాట ఇవన్నీ. చాలా చాలా రాళ్ళు ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా చాలా బరువు అయినటువంటి రాళ్ళు. దీన్ని ఇంకా ఇప్పుడు ప్రస్తుతం అయితే కాపాడుతున్నారు. అయితే అక్కడక్కడ శిథిలమైనటువంటి ఆలయాన్ని పునర్నిర్మించే పనిలో ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. భారీ నంది ఉంది చూడండి, పూర్తిగా గ్రానైట్ దాంతో నిర్మించినట్టుగా మీకు కనబడుతుంది. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. నగిషి వర్క్ కూడా చాలా అద్భుతంగా చేశారు అనమాట అండి. చూడండి, పైన రూఫ్ అయితే పోయింది. ప్రస్తుతం మొండి ఈ స్తంభాలతో ఉన్నటువంటి ఈ శివుడికి ఎదుర్కొంటా నంది మాట అండి ఇది. ఇటు చుట్టూ రెండు ఏనుగులు కూడా ఉన్నాయి. చూశారు కదా, కాకతీయుల శిల్పకళా ప్రోత్సాహానికి ప్రతీక ఈ రామప్ప దేవాలయం. రామప్పుడి శిల్పకళా సౌందర్యానికి ప్రతీక అన్నమాట. 8 దశాబ్దాలుగా ఎన్నో యుద్ధాలు, ఎన్నో తుఫానులు అన్నిటినీ తట్టుకుని నిలబడినటువంటి దేవాలయం రామప్ప దేవాలయం. చూశారు కదా, శిల్ప సౌందర్యం అయితే మాత్రం ఈనాటి కూడా సజీవంగా ఉంది. మీరు ఎప్పుడైనా అవకాశం ఉంటే కనుక చూడండి. ఇది ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే బాయ్.